Hi everyone, welcome to Rosy Rachana channel. ఈరోజు వీడియోలో మనం కనుమ స్పెషల్ అసలైన పల్లెటూరు స్టైల్లో నాటుకోడి పులుసుని చేసి చూపిస్తాను. ఈ కర్రీని మీరు గారెలు, వడలు, చపాతీ, పూరి, దోశ, రైసు ఇంకా రాగి ముద్దలోకి ఇలా ఎందులోకైనా అదిరిపోతుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అన్నమాట. ఈ వీడియోని చూసి ఈ సంక్రాంతికి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా చికెన్ తీసుకోవాలండి. 1 కిలో దాకా నాటుకోడి చికెన్ తీసుకున్నాను. చికెన్ని బాగా క్లీన్ చేసుకోవాలండి. 2-3 టైమ్స్ సాల్ట్ వాటరు ఇంకా పసుపు వేసుకొని క్లీన్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పసుపు కొద్దిగా, అలాగే సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలకి ఉప్పు పసుపు బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక చికెన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోగా మనము మసాలా పొడి ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి చెక్క, లవంగాలు, యాలకులు, 2 ఎండుమిర్చి, అలాగే జాపత్రి కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్స్ దాకా ధనియాలు వేసుకోవాలి. ధనియాలను కూడా వేయించుకోవాలి. మాడిపోకుండా ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కాస్త ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఎండు కొబ్బరి 2 టేబుల్ స్పూన్స్ దాకా వేసుకోవాలండి. మీకు ఎండు కొబ్బరి వద్దు అనుకుంటే జీడిపప్పులనైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎండు కొబ్బరి ధనియాలు అన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా గసాలు వేసుకోవాలండి. గసగసాలు వేగడానికి టైం ఏం పట్టదండి, తొందరగా వేగిపోతాయి కనుక లాస్ట్లో వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకుందాం. చూడండి, ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు ఇది మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలండి. చూడండి, ఇలా పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ గిన్నెలోకి ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక 2 పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 1 కిలో చికెన్కి 2 ఉల్లిపాయలు అయితే సరిపోతాయండి. మరి ఎక్కువ వేసుకుంటే తీయగా వచ్చేస్తుంది కర్రీ. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండింటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయల్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందాం, తొందరగా మగ్గుతాయి. అలాగే ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు టమాటోస్ని కూడా మగ్గించుకోవాలండి. చూడండి, టమాటోస్ కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి చికెన్ వేసేసుకుందాం. చికెన్ వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి నాటుకోడిని. ఇప్పుడు మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. చూడండి, ఒకసారి కలుపుకుందామండి. చికెన్ని మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిర్చి పొడి వేసుకుందామండి. మీ కారానికి తగినట్టు వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి ఇందాక మిక్సీ వేసుకున్నాం కదండి, ఆ పొడి కూడా వేసేసుకోవాలి. మసాలా పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలండి. ఈ మసాలా మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, 2 నిమిషాల తర్వాత ఇప్పుడు వాటర్ వేసేసుకుందామండి. నేను 2 గ్లాసెస్ దాకా వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. మీకు ఇంకొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొద్దిగా వాటర్ వేసుకోండి. చూడండి, ఇలా కలిపేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. కర్రీ ఉడికిపోయిందండి. ఒకసారి చూద్దాము. ప్రెషర్ మొత్తం పోయాక ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇలా కలిపేసుకొని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతే, గుమగుమలాడే నాటుకోడి పులుసు రెడీ. ఇది చాలా రుచిగా ఉంటుంది. ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. తప్పకుండా ఈ సంక్రాంతికి ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మనం మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Thanks for watching.